ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశిలో పుట్టిన వారికి ఈ ఏప్రిల్ నెలలో జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతూ ఉంది. అన్ని పనులు పక్కన పెట్టేసి త్వరగా ఈ వీడియో చూడండి. ఇక కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ తర్వాత జరిగేది తెలిస్తే, నిజం వింటే మీరు వణికిపోతారు. కుంభరాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబం మీద, మీ ఇంటిల్లి పాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదు. అలాగే ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ తర్వాత మీకు ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వినబోతూ ఉన్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముఖ్యమైన పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే ఐదు గుడ్ న్యూస్లు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ముందుగా మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఇక కుంభరాశి పదకొండవ రాశి. ఇక వివరాలకు వెళ్తే కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అని మనం చూస్తే వీరి మనస్సు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే చాలా చాలా మంచి మనసు అని చెప్పొచ్చు. కాకపోతే అప్పుడప్పుడు ఎవరైనా వీరి దగ్గరకు సహాయం కోసం వచ్చినప్పుడు వారికి సహాయం చేసిన తర్వాత నా వల్ల వీరు ఏ విధమైన నష్టాన్ని పొందకూడదు, అలాగే నా వల్ల వీరు పూర్తిగా లాభాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో ఎవరు వీరి దగ్గరకు హెల్ప్ కోసం వచ్చినా కూడా కల్లా కపటం లేకుండా చిన్న పిల్లల వంటి మనస్తత్వంతో సహాయాన్ని చేసి పంపిస్తూ ఉంటారు. కానీ ఇప్పటి రోజుల్లో ఈ విధంగా ఎవరు కూడా లేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశి వారికి ఉన్న మంచి మనస్తత్వం మరెవరికి కూడా లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో వేరే వారు బాగుపడుతూ ఉంటే ఏడ్చే జనాలే ఉన్నారే తప్ప ఎదుటి వారికి మనం సహాయం చేయాలి, ఆ సహాయాన్ని పొంది వారు బాగుపడాలి అని చెప్పి ఈ కుంభరాశి వారు ఒక్కరే ఎలాంటి ఈర్ష్య లేకుండా ఆలోచించగలుగుతారు. ఇక అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పేటటువంటి మనస్తత్వం అనేది ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు కుటుంబం పరంగా విషయానికి వస్తే మాత్రం ఈ రాశి వారు తన కుటుంబానికి చాలా అంటే చాలా ఎక్కువ విలువను ఇస్తారు, చాలా మంచి ప్రాముఖ్యతను ఇస్తారు. అంటే వీరు తమ తల్లిదండ్రులకు, వీరి జీవిత భాగస్వామికి, అలాగే తమ సంతానానికి చాలా ప్రాధాన్యతనిస్తారు, ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అంతేకాకుండా వీరు తమ కుటుంబానికి చెప్పకుండా ఏ పని కూడా చేయరు. అలాగే వారిని సంప్రదించకుండా ఏ ఒక్క అడుగు ముందుకు వేయరు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఏదైనా ఒక పనిని చేపడితే, అంటే ఏ పనినైనా ఈ కుంభరాశి వారు మొదలు పెడితే ఆ పని కంప్లీట్ అయ్యేంత వరకు అస్సలు వదిలిపెట్టరని చెప్పొచ్చు. ఈ రాశి వారి దగ్గర ఏ విధమైన వ్యక్తిత్వం ఉంటుంది అంటే, నేను కష్టపడాలి, నలుగురిలో కూడా నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి, అలాగే నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని చెప్పి దానికోసం ఎంతో కష్టపడతారు. ఎంత దూరమైనా సరే వెళ్తారు, ఎంత కష్టమైనా సరే చేస్తారు. కడుపు మార్చుకొని అయినా సరే వారు సాధించాలనుకున్నది, అనుకున్న లక్ష్యాన్ని అయితే ఖచ్చితంగా సాధించి తీరుతారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక కుంభరాశి వారు వారి యొక్క సంతానం విషయానికి వస్తే సంతానానికి చాలా శ్రద్ధ చూపుతారు. సంతానాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. తమ సంతానం చదువుల్లో ముందుండాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా కుటుంబ పరంగా చూసుకున్నా, లేదంటే వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపార పరంగా ఏ రంగంలో ఉన్నా సరే అన్ని పనులను కూడా క్రమంగా డిసిప్లిన్గా చేసుకుంటారు. ఒకరు వేలు ఎత్తి చూపించేటట్టుగా ఎప్పుడు కూడా ఈ రాశివారు ఉండరని చెప్పుకోవచ్చు. వీరు ఎంతో తెలివైన వారు, చాలా సైలెంట్గా ఉంటారు. అనుకున్న పనులను కూడా అనుకున్న సమయానికి చాలా సవ్యంగా పూర్తి చేస్తారు. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో వారికి బాగా తెలుసు. ఒకరి చేత ఒక మాట పడరు. అలాగే ఒకరు ఎగతాళి చేస్తున్నా, గేలి చేస్తున్నా అవేవి కూడా వీరి కాలి గోటికి కూడా దాటలేమని చెప్పొచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా ఏలినాటి శని అనేది ఈ కొత్త సంవత్సరంలో పూర్తిగా వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ఏలినాటి శని వీరికి పూర్తిగా వెళ్ళిపోవడంతో ఈ కుంభరాశి వారు ఇప్పుడు తలపెట్టిన పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో కుంభరాశి వారు ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించండి. మీ మీద ఎటువంటి శని ప్రభావం అనేది లేదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఉద్యోగంలో మంచిగా సెటిల్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే ఈ యొక్క కుంభరాశి వారికి ఒక బ్యాడ్ హ్యాబిట్ అనేది ఉంటుంది. బ్యాడ్ హ్యాబిట్ అని ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఇక్కడ కుంభరాశి వారు ఎంతో మంచి వ్యక్తిత్వం కలిగిన వారు, ఎంతో మంచి మనసున్నవారు. అందరూ కూడా ఈ విధంగా ఉంటారు అనుకోవడం నిజంగా ఒక బ్యాడ్ హ్యాబిట్. ఎందుకంటే ఎంతో తేలికగా ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. కొంచెం మంచిగా ఉంటే చాలు, కొంచెం మంచిగా మాట్లాడినా చాలు, చాలా ఈజీగా ఎదుటి వారిని నమ్మేస్తూ ఉంటారు అని చెప్పొచ్చు. కాబట్టి దీని కారణంగా ఈ రాశి వారిని వారు నష్టపరుస్తారని చెప్పి ఎవరైతే ఆ ఎదుటి వారు ఉంటారో, వీరి యొక్క బాగు కోరిని వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారు ఈ రాశి వారి ఎదుగుదలను ఖచ్చితంగా చూడలేరు. అలాగే వీరు పది మందిలో పలుకుబడిలో ఉంటే చూడలేరు, వీరు డబ్బును సంపాదిస్తుంటే చూడలేరు, అలాగే ఓర్వలేరు కూడా. అటువంటి వారితో కూడా ఈ కుంభరాశి వారు చాలా క్లోజ్గా ఉంటారు, చాలా మంచి మనసును చూపిస్తారు. వీళ్ళు నా బంధువులు, వీళ్ళు నా వాళ్ళు అన్నట్లుగా ఉంటారు. కాబట్టి అది ఒక్కటి మీరు తగ్గించుకోండి. ఎందుకంటే మీకు కాస్తంత మొహమాటం అనేది ఉంటుంది అన్నమాట. ఆ మొహమాటాన్ని మీరు తగ్గించుకుంటేనే మీ జీవితంలో చాలా పై స్టేజ్కి వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక ఇక కుంభరాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం ఉంది, కానీ మీరు ఆమెను గుర్తించట్లేదు.
మీరు ఒకవేళ గమనించుకుంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతో మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు మీకు కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు. అలాగే ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క మనిషికి ఎప్పుడూ కూడా ఒక కులదేవత అనేది ఉంటుంది. కానీ ఈ రోజులో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండదు. ఇక ఎప్పుడైతే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా మన కులదైవం గురించి, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ మీకు చాలా పూర్వకాలం నుంచి, అంటే పూర్వకాలానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇటువంటివన్నీ అస్సలు పట్టించుకోవట్లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడూ కూడా మంచిగానే ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే కుంభరాశి వారు అధికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే రాశి చక్రంలో అన్ని రాసుల్లో ఒకటి రెండు రాసుల్లో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ కుంభరాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. అలాగే మీరు ఇంకా నష్టం నుంచి తప్పించుకోలేకపోయారని కూడా మనం వీరిని గుర్తుంచుకోవచ్చు. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. మీ కులదైవాన్ని గనక మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇక మనకు ఆ కారణం అనేది ఏమిటో తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకు ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకురండి. అలా కూడా కుదరదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెను స్మరించుకుంటూ, లేదంటే ఆ దేవతను అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ నిత్యం పూజించుకోవాలి. ఈ విధంగా చేస్తే మీకు దైవ కటాక్షం అనేది మరింతగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఖచ్చితంగా ఒకటి ఉంది. కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికిరావు. మనకు ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు ఆ దైవానికి సంబంధించినటువంటి ఏ పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి మీ పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలో, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో ఈ కామెంట్ బాక్స్లో మీరు తెలియజేయండి. అదేవిధంగా మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏంటి అంటే, మీరు ఏదైనా ఎక్కువ శాతం పక్కన వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఆ పనిని వెంటనే తక్షణమే మీరు మానివేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం మీరు ఓపెన్గా ఉండడం. ఎప్పుడు కూడా ఏ పనైనా చేయాలి అనుకుంటే మీరు ఎవరికి చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకోండి, దైవం మీద కూడా నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఇక ఆ పని పూర్తి అయిన తర్వాత అప్పుడు మీ పక్కన వాళ్ళకి చెప్పండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకం లేకుండా ఎంతో చక్కగా మీ పని సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. కుంభరాశి వారు ఎంతో ఖచ్చితంగా పని చేస్తారు, టాలెంట్గా కూడా ఉంటారు. మీకు పక్క నుంచి వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కాస్త సపోర్ట్ దొరికితే మాత్రం మీరు అవన్నీ కూడా అందుకుంటారు. మీకు సపోర్ట్ లేకపోవడం వల్ల మీరు ఎక్కువ శాతం ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీద మీరు బాధపడాల్సిన పని లేదు. ఇంట్లో ఎప్పుడు కూడా అవి మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనుల వలన, అలాగే మీకు ఉండేటటువంటి మంచి గుణం వలన మీకు ఫలితం అనేది మంచిగా రాబోతూ ఉంది. అదేవిధంగా ఏప్రిల్ నెలలో కుంభరాశి వారికి రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి ఒక మంచి పెళ్లి సంబంధం మీ ముందుకు రాబోతుంది. మీకు చక్కగా పెళ్లి జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకు మంచి సంస్థల్లో ఒక మంచి స్థాయిలో జాబ్ దొరుకుతుంది. ఖచ్చితంగా మీరు సెటిల్ అవుతారు. ఇక ఎవరైతే ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలనుకుంటున్నారో వారికి ఈ సమయంలో వారి కోరికలు నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటున్నారో, ఎగ్జామ్స్ అనేవి రాశారో, అలాగే విదేశాల్లో స్టడీ కోసం అప్లై చేశారో ఈ సమయంలో మంచి అనేది మీకు స్టడీస్లో జరగబోతుంది. ఇక మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాలు అప్ అండ్ డౌన్స్గా ఉండబోతున్నాయి. ఎందుకంటే మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రాబోతూ ఉన్నాయి. అవి ఎలా ఉంటాయంటే ఎక్కువగా చిరాకుగా చికాకుగా ఉండేలా చేస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా, అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. కుంభరాశి వారు ఆహారం మీద, అలాగే రోజు మొత్తం మీద మీరు చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో, అదేవిధంగా మెడిటేషన్ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం ఫోకస్ చేయండి. మీ హెల్త్ చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారు మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరగబోతుంది. మీరు చేయాల్సిందల్లా కేవలం మీరు మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతను ఆనందపరచండి. తద్వారా మీ జీవితం ఇట్టే మారిపోతుంది. అదేవిధంగా మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపేణ అనాథలకు, వృద్ధులకు మీరు చేతనంత సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువగా పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఫ్రెండ్స్, చూసారు కదండి, కుంభరాశి వారికి ఏప్రిల్ నెలలో జరిగే అద్భుతమైన గుడ్ న్యూస్లు ఏమిటి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసిన మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.